Hi friends, welcome back to our channel Chitram Srinu Vlogs. Friends, MS Vani సేవా సంస్థ సేవ ట్రస్ట్ వారు దాదాపు ఇప్పటి వరకు అయితే 21, 22 కార్యక్రమాల దాకా సేవా కార్యక్రమాలు చేశారండి. సో అదేవిధంగా ఆ సేవా కార్యక్రమంలో భాగంగానే ఈరోజు గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎవరైతే పేషెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ ఈరోజు బ్రెడ్ ప్యాకెట్లు అయితే పంచడం జరిగింది. సేవా సంస్థ అనేది గత 14 నెలలుగా ఈ సేవా కార్యక్రమాన్ని అయితే చేయడం అయితే జరుగుతుందండి. తోటి వారికి సాయం చేయాలనే గుణంతో, మానవతా దృక్పథంతో ఈ సేవా ట్రస్ట్ని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అదే దిశగా ఈ సేవా సంస్థ ఇప్పుడు ఈరోజు మిర్యాలగూడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో తన వంతు సాయంగా కొంతమంది ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి రోగులకు కొంత బ్రెడ్ ప్యాకెట్స్, కొంతమందికి చీరలు అయితే పంచడం అయితే జరిగిందండి. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ సంస్థ చేపట్టినటువంటి ఇది 23వ ప్రోగ్రాం అండి ఇది.
ఇంత పుణ్యం చేయాలి అంటే ఆవిడ ఎంఎస్ వాణి ఒక్కొక్కరు చేయండి. మీ చేతితో ఏముంది? మేడం గారు ఆయనకి ఇవ్వండి. ఒక్కొక్కరికి ఆయన పక్కన పెట్టి. ఆ? ఇక్కడ పక్కన పెట్టి. ఈ చీర
మీకు నచ్చి
నచ్చిన ఒక ఆరు ఉన్నాయి కదా, అప్పుడు చాలా చీరలు మనం పంచి ఎంతైనా పర్లేదు, ఎక్కువ చేయక్కర్లేదు, మనం చిన్నగా చేసి.
ఈయన ఒక సినిమా రంగం ఆర్టిస్ట్ అండి. తన ఆర్టిస్టులు, కో ఆర్టిస్టులతో అందరితో చాలా కలగలుపుగా ఉంటారు. అలాగే ఇటువంటి సేవా కార్యక్రమాలకు వాళ్ళు కూడా వాళ్ళకు చేతనైనటువంటి సహాయం అయితే ఆర్టిస్టుల ద్వారా కూడా కొద్దిగా అందుతుందండి. సో అలా కార్యక్రమం అయితే చాలా దగ్గరగా ఉండి ఈ యొక్క జంట అయితే ఈ సంస్థ చెప్పేటటువంటి మాటలు ఏమిటి అంటే, నగదు రూపంలో కాకుండా వాళ్ళకున్నటువంటి ఆర్థిక పరిస్థితులను బట్టి వస్తువు రూపంలో సాయం అందించాలని అయితే ఈ సేవా ట్రస్ట్ వారు కోరుతున్నారండి.
సార్, మీరు ఒకసారి చూడండి.
ఇది 23వ కార్యక్రమం సార్. ఈ హాస్పిటల్ రెడీ చేశాం. ఏదో ఒకటి మాకున్న కాడికి పెద్దగా చేయము, మనస్ఫూర్తిగా చేయాలి.
విశాల్, విశాల్, విశాల్.
ఇచ్చేయండి, మీకు ఇచ్చేయండి అమ్మా.
ఓన్లీ బెడ్ మీద ఉన్న వాళ్ళకే.
పేషెంట్లకి ఇవ్వండి.
పేషెంట్ మీద వాళ్ళే కూర్చోవాలి మంచం మీద.
పక్క ఆయన బిర్యానీ తినాలి కానీ రొట్టె తినకూడదు. ఏమైందండి? బండి యాక్సిడెంటా? ఏ సార్? ఆ? ఏం చదువుతారు? పంచండి, లేకండి, తీసుకోండి, తీసుకోండి, పంచండి. వచ్చారా? ఎవరు మా పేషెంట్? మీరా? ఓకే. గురుగారు.
ఈ సేవా కార్యక్రమంలో భాగంగా చాలామంది తనకు తోచినటువంటి విధంగా సహాయ సహకారాలు అయితే అందించారండి. ఆ సేవా కార్యక్రమానికి తోడుగా ఉండి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి ఈ సేవా సంస్థ కృతజ్ఞతలు తెలుపుతుంది.
ఉన్నకాడికి ఇచ్చేద్దాం. పట్టు చీర. పట్టు చీర, అమ్మ బాగుందా? కట్టుకుంటావా? మరి ఎవరికి ఇచ్చేది? Thank you. మొన్న ఏది? ఇవిడికి ఇచ్చింది ఏది? ఇది కూడా. రండి. మీరు కావాలి, చేయి పట్టుకోవాలి.
చూడండి.
అందం వస్తుంది.
ఓకే.
ఈ కార్యక్రమంలో భాగంగా అలానే చాలామందికి అయితే చీరలు అయితే పంపిణీ చేయడం అయితే జరిగిందండి.
ఈవిడ పేరు ఎంఎస్ వాణి, నేను చిన్నోడు. ఏంటంటే కొన్ని డబ్బులు దాచి చేస్తాను. ఇది 23వ కార్యక్రమం. 14.
తమ సంస్థకు తోచినంత సాయంతో ముందుకెళ్తున్న ఎంఎస్ వాణి సేవా సంస్థ వారు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని చెప్పేసి కార్యక్రమంతో ముందడుగు వేస్తున్నారండి. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఈ సంస్థ మరెన్నో చేయాలైతే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.